కీర్తిశేషులు ఇర్ప కృష్ణమూర్తి బుచ్చమ్మల జ్ఞాపకార్థం చీమల పిచ్చయ్య అనసూయ కుటుంబ సభ్యులు పంపిన వితరణలో ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు పదహైదు గంటలకు చెర్ల గాంధీ బొమ్మ సెంటర్ వద్ద సుమారు రెండు వందల మందికి ఉచితంగా గుడ్డు భోజనం పెట్టడం జరిగింది. ప్రతి ఆదివారం చర్లలో జరిగే సంతకు వచ్చే పేద ప్రజల ఆకలి తీర్చడమే పుణ్యకార్యంను గత నూట నలభై ఒక్క వారాలుగా నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నామని, ఇలాగే ఇక ముందు కూడా దాతలు ముందుకు వచ్చి సహకరించాలని చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ కోరారు. ఈ కార్యక్రమంలో దాతల కుటుంబ సభ్యులు వీరమోహన్ రెడ్డి, రమణారావు, సూరిబాబు, ముమ్మనేని అరవింద్, కొంగోలు నరసింహరావు, కొమరవరపు రవి, పున్నం రామకృష్ణ, పారిశుద్ధ భద్రం తదితరులు పాల్గొన్నారు.
తప్పుకో తప్పుకో, అక్కడ తప్పుకో, ఇటు వచ్చి ఇటు వచ్చి ఇటు. వారి ఇరప అనసూయ, వాళ్ళ బ్రదరు వీర వీర రామ్మోహన్ గారు, అదే వాళ్ళ పిల్లలు ఈ కార్యక్రమానికి హాజరవడం ఎంతో సంతోషదాయకం. Thank you.